మనం చరిత్ర కనుక ఒక్కసారి పరిశీలిస్తే మనం ఎంతోమంది ప్రపంచంలో ఎంతోమంది మహానుభావులు మనకి వారి వారి రంగాల్లో విశేష కృషి చేసి ఈనాటి ఈ తరానికి ఎన్నో బోధనలు మనకు అందించి వాళ్ళు వెళ్ళిపోయారు మహానుభావులు. ఈ దేశం ఆ దేశం కాదు, ప్రపంచం మొత్తంలో కూడా అటువంటి మహానుభావులు ఎంతోమంది మన భూమి మీదకి వచ్చి వాళ్ళు చెప్పాల్సిన విషయాలు చెప్పి చేయాల్సిన పనులు చేసి వెళ్ళిపోయారు. అటువంటి విషయంలో మనం ఈరోజు చెప్పుకునేది గ్రీకు దేశానికి చెందిన ఫిలాసఫర్, తత్వవేత్త socrates. socrates అంటే ఒక తత్వ తత్వశాస్త్రానికి సంబంధించి ఒక మహాబోధకుడు, పితామహుడు అని కూడా అనొచ్చమాట. ఆ వెస్ట్రన్ కంట్రీస్కి ఈ తత్వవేత్త ఎవరైనా ఉన్నారంటే ముందుగా చెప్పవలసిన వ్యక్తి socrates. ఈ socrates ఆయన ఆయనది ఎలా ఉండేదంటే ఆయన తత్వబోధనలతో మొత్తం యువతలో ఒక చైతన్యం తీసుకొచ్చి వాళ్ళలో ఒక పరివర్తన వచ్చేలా చేసి ఒక మంచిని ప్రబోధిస్తూ ఏంటి తత్వం అనేది విశదీకరించి చెప్తూనే ఉండేవాడు. తత్వవేత్త, ప్రముఖ తత్వవేత్త, ప్రసిద్ధ తత్వవేత్త socrates జీవితంలో జరిగినటువంటి ఒక ఘట్టం మనం ఈరోజు చెప్పుకుంటాం. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ తెలియాల్సిన వాళ్ళకి తెలియాలి కాబట్టి socrates జీవితంలో జరిగిన ఒకటి ఒక మధుర ఘట్టం ఆయన ఏంటి అనేది ఈ ఒక్క ఘట్టం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అసలు జీవితానికి ఆ అర్థం ఏంటి, పరమార్థం ఏంటి తెలియజెప్పినటువంటి తత్వవేత్తల్లో సోక్రటీస్ని, ఆ గ్రీక్ దేశానికి చెందినటువంటి సోక్రటీస్ని మనం ఆ మొట్టమొదటి వ్యక్తిగా మనం చెప్పాలన్నమాట. అంటే మొట్టమొదటి టాప్లో చెప్పాలి. ఆయన ఒకటి ఏంటంటే ఆయన బోధలేవి ఈ తత్వవేత్త అయినప్పటికీ ఆయన ఎన్ని ఆయన చెబుదాం అనుకున్న విషయాలు పుస్తకాల మీద ఆయన ఎప్పుడు రాయలే. ఆయన జీవితంలో ఎప్పుడూ కూడా ఆ పేపర్ మీద పెన్ను పెట్టలే ఆయన బోధనని. మరి ఈనాటికి ఆ ఫిలాసఫీ మనందరికీ ఎలా చేరిందంటే ఆయన శిష్యులు ఆయన చెప్పే బోధనలన్నింటినీ జాగ్రత్తగా రాసి భద్రపరచడం వల్ల ఈరోజు socrates చెప్పినటువంటి ఆ అవన్నీ విషయాలు మనకి దాకా వచ్చాయన్నమాట. అది socrates గొప్పతనం. ఆయన ఆయన తర్వాత కూడా ప్లేటో అని, క్సెనోఫోన్ అని వీళ్ళు ఆ శిష్యులంతా కూడా socrates చెప్పినటువంటి అద్భుతమైనటువంటి తాత్విక రహస్యాలు, తాత్విక చింతనకు సంబంధించినటువంటి రహస్యాలు ఎన్నో కూడా మనకు అందించారంటే వాళ్ళ శిష్యుల పాత్ర కూడా ఉందన్నమాట. ఇలాంటి మహానుభావులు ఎందుకో తెలియదు కానీ నాకు ఈ విషయంలో త్యాగరాజస్వామి, మనకి సంగీత త్రయంలో ఉన్నటువంటి త్యాగరాజస్వామి కూడా ఏంటంటే ఆయన అలా పాటలు కీర్తనలు అలా పాడుకుంటూ వెళ్ళిపోతుంటే ఆయన ఎప్పుడు పేపర్ మీద పెన్ను పెట్టి రాయలేదు. ఆయన శిష్యులు ఆ పాటలన్నీ రాసి అవన్నీ కూడా గ్రంథాలుగా చేసి అవన్నీ నిక్షిప్తం చేశారని వింటుంటాం. అంటే ఇది ఒక సారూప్యత అంతే. అలాగే socrates కూడా ఆయన ఎప్పుడు కూడా పేపర్ మీద ఏది రాయలేదు. ఎంత అద్భుతమైన తాత్విక రహస్యమైనా కూడా అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాడు. ఏది తనకంటూ ఏది దాచుకునేవాడు కాదు. అంతటి మహానుభావుడు మన socrates. మన ఫిలాసఫర్స్లో టాప్ ఫిలాసఫర్స్లో మనం చెప్పుకోవాలంటే ప్రపంచ ప్రసిద్ధి చెందిన తాత్వికవేత్తల్లో, తత్వవేత్తల్లో socrates ప్రథముడు అని కూడా చెప్పచ్చు, ఇందులో డౌట్ లేదు. గ్రీక్ దేశానికి చెందిన ప్రథముడు మన socrates. అయితే దురదృష్టం ఏంటంటే మంచి ఎలాగా ఎక్కదనమాట. మంచి చెప్పేవాళ్ళు నచ్చరు, ప్రపంచానికి నచ్చరు. ఎందుకంటే వాళ్ళ బోధన వెళ్ళి జనంలో మార్పు వచ్చింది, జనంలో మార్పు రాకూడదు. మార్పు వస్తే పదవుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కానీ ఇంకోళ్ళకి కానీ అది ఏదైనా ప్రమాదమేమో అని చెప్పి ఇతను ఏదైనా అందరినీ యువతని ముఖ్యంగా ఆ విప్లవ భావాలకు గురి చేసి చైతన్యం తీసుకొచ్చి రగిలిస్తే మన మన మనుగడకు ప్రమాదమేమో అని చెప్పి గ్రీకు ఆ దేశాది నేతలంతా, గ్రీకు దేశ గ్రీకు రాజ్యానికి సంబంధించిన నేతలంతా కూడా యువతని తప్పుబాట పట్టిస్తున్నాడు socrates అనే ఉద్దేశంతో సోక్రటీస్కి మరణశిక్ష విధించారు. దురదృష్టం చూడండి, ప్రపంచంలో ఓ మహానుభావుడికి మనం అందరం ఆయన యొక్క ఈ ఫిలాసఫీని మనం చదువుతున్నాం, ఈ రోజు కూడా చదువుతున్నాం. మొత్తం when western countries మొత్తం ఈ మన దేశాల్లో కూడా ఆయన socrates ప్రభావం ఎంతో ఉంది. ఆయన తాత్విక చింతన అంతటి గొప్పదన్నమాట. ఆయన చెప్పాం కదా, మహానుభావులు భూమి మీదకి ఉద్భవించారంటే మనందరికీ ఏదో అందించి వెళ్ళాలన్నదే ఒక సత్యాలు, తాత్విక సత్యాలన్నీ మనకు అందించినటువంటి మహానుభావుడు socrates కూడా యువతని తప్పుబాట పట్టించి తప్పుడు మార్గంలోకి వెళ్ళేటట్టుగా ప్రబోధాలు చేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఆయనకి మరణశిక్ష విధించారు. దాని పెద్ద ఏమో ఆయన ఏం బాధపడలే. ఆయన ఆయనకి ఏమిటంటే ఆయనకి తాత్విక చింతన ఉంది, ఆయన ఏం బాధపడలే. ఆయనకి ఎలాంటి మరణశిక్ష విధించారట? విషపాత్ర ఇస్తే ఆ విషం తాగి చచ్చిపోవాలన్నమాట. తనకు తానుగా అది ఆ మరణశిక్ష అనమాట. ఏదో మరణ శిక్షలు ఉంటాయి కదా, ఉరి శిక్ష అని ఇంకోటి అని ఇంకోటి. ఆయనకి ఇచ్చింది ఏంటంటే విషం పాత్ర ఆయన చేతికి అందిస్తే ఆయన స్వీకరించి అది తాగేస్తే ఆయన చనిపోతాడు. ఎంత దుర్మార్గమో చూడండి. ఆయన మీద నేరాలు ఏం లేదు. యువత తప్పు బాటలో ఈయన ప్రబోధాల ద్వారా వెళ్తాయి కాబట్టి ఈయన ఇంత మహాతత్వవేత్త యొక్క పరిస్థితి అలా వచ్చింది శిక్ష. అయితే జైల్లో పెట్టారు, మరణశిక్షకి టైం అది ముహూర్తం పెట్టారు, అది ఎప్పుడు శిక్ష అమలుపరచాలో చెప్పారు. అయితే ఆయన బోధనలు విన్న వాళ్ళంతా కూడా ఏంటి చాలా చలించిపోయారు. ఏంటి ఇంతటి మహానుభావుడికి మరణశిక్ష, జీర్ణించుకోలేకపోయారు. socrates ఆయన శిష్యులు కానీ అలాగే ఆయన అభిమానులు కానీ దాన్ని అస్సలు వన్ పర్సెంట్ కూడా డైజెస్ట్ కాలే. ఆ గ్రీక్ ఎవరైతే శిక్ష వేశారో ఆ గ్రీక్ దేశాధినేతలు తిట్టుకుంటున్నారు, కానీ ఏమీ చేయలేరు, అధికారం వాళ్ళ చేతిలో ఉంది కదా. socrates మరణశిక్ష అమలు కాబోతోంది. కానీ ఈ తత్వవేత్త అయినటువంటి socrates ముఖంలో చిన్న భయం కానీ చావు గురించి ఆలోచన కానీ ఆయనకి ఏం లేదు. చాలా ఎప్పటిలాగా ప్రతిలాగే ఆ చిరునవ్వులు చిందిస్తూ తన దగ్గరికి వచ్చే వాళ్ళందరితో ఆనందంగా వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ వాళ్ళకి తెలియని తాత్విక రహస్యాలన్నీ చెబుతూ ఎప్పుడులాగా ఉన్నాడు socrates. ఆ తాత్విక చింతన మరణం పట్ల భయం ఉంటే ఆయన తత్వవేత్త ఎందుకు అవుతాడు, ప్రసిద్ధ తత్వవేత్త ఎందుకు అవుతాడు, socrates ఎందుకు అవుతాడు? ఆయన ముఖంలో ఎటువంటి శోకం లేదు, socrates మొహంలో ఎటువంటి భయం లేదు, మరణం పట్ల ఎటువంటి ఆలోచన లేదు. చాలా చిద్విధాలు చింతిస్తూ తన్ని చూడడానికి జైలుకు వచ్చినటువంటి ఆయన అభిమానులు అనుకోవచ్చు, శిష్యులందరికీ చెప్తారు. కానీ వీళ్ళంతా ఏంటి ఇంకా ఈయనకి మరణశిక్ష అమలు ఇంకా చనిపోతాడు మనకి ఇద్దరు మహాతత్వవేత్త అని చెప్పి వాళ్ళ బాధలో ఉన్నారు. వాళ్ళు అసలు ఒప్పుకోలేకపోతున్నారు ఆ మరణశిక్ష అనే మాటని. అప్పుడు ఇంకా సమయం అలా జరుగుతూ ఉంటుంది కదా, ఆయన శిక్ష ఇంకా అమలు చేయడానికి ఒక టైం ఉంటుంది కదా.
దానికి ఇంకొక రెండు గంటల టైం మిగిలింది. నేను అప్పటిదాకా చాలా యథేచ్ఛగా ఆయన మనసుకు నచ్చినట్టుగా మాట్లాడుతూ అన్నీ చాలా క్యాజువల్గా ఉన్నాడు. అసలు అలా ఎలా ఉంటాడు? రెండు గంటల్లో తనకు తానుగా విషం స్వీకరించి చచ్చిపోవడం అంటే చిన్న విషయమా? అలా ఎవరికైనా అందుతుందా ఆ మాట? అసలు అస్సలు మరణ భయం లేదు. సరే, ఆ రెండు గంటలు అలా వస్తూ ఉన్నారు. అప్పుడు socrates జీవితంలో ఒక అసలు ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠమే ఇక్కడ. ఇలా జరుగుతున్నప్పుడు అక్కడ ఇలా జరుగుతుంది. అక్కడ socrates ఇంకా రెండు గంటల సమయంలో మరణశిక్ష అమలు చేయాలనే పరిస్థితిలో అక్కడ ఆ జైలు ఉన్నటువంటి సెల్లోంచి కిటికీలో చూస్తే బయట వీధిలో ఒక బిచ్చగాడు ఒక లైర్ వాయిద్యం, అంటే ఒక తీగ వాయిద్యం, అంటే మనం అనుకోవడం స్వాతిముత్యంలో కమలవాసన వాయిస్తాడే అటువంటి వాయిద్యం, తీగ వాయిద్యం. ఆ లైర్ వాయిద్యాన్ని వాడుకుంటూ ఏదో పాటలు పాడుకుంటున్నాడు బిచ్చగాడు తను అడుక్కోవడంలో భాగంగా. అది చూసేసరికి socrates కి చాలా ఆనందం కలిగింది. ఆ పాట చెవిని వినేసరికి చాలా భలే పులకింత కలిగింది మనసుకి. ఈయనకేమి అసలు చావు గురించి ఏం ఆలోచించట్లే, అది దాని గురించి ఏదో అర్జీలు పెట్టుకోవాలి, బతికి బయటపడాలని అసలు ఏమీ లేదు. ఆ లైర్ వాయిద్యం ఆ వాయిస్తూ పాట పాడుకుంటున్నట్టు ఆ బిచ్చగాడు చూసేసరికి అతనికి చాలా పరవశం కలిగింది ఆ పాట వింటే. అక్కడే ఉన్న జైలర్ని పిలిచి, మీరు ఒక చిన్న సాయం చేయగలరా అన్నాడు. ఇంకా రెండు గంటల్లో మరణం అతనికి, socrates. జైలర్ కూడా ఈ తత్వవేత్త పట్ల గౌరవం ఉంది కాబట్టి socrates పట్ల ఆయన బోధన, చెప్పండి గురువుగారు ఏంటి అని అడిగాడు. అక్కడ అదిగో ఆ కిటికీలో చూస్తున్నావా, ఆ బిచ్చగాడు ఉన్నాడు కదా, అదో వాయిద్యం వాయించుకుంటే ఏదో ఆయన ఆనందంగా పాట పాడుకుంటున్నాడు కదా, అతన్ని ఒక్కసారి నా దగ్గర తీసుకురాగలవా అన్నాడు. అదేం పని, పెద్ద పెద్ద పని అదేనా జైలుకి. వెంటనే మనిషిని పంపించి వాడిని పిలిపించాడు బిచ్చగాడిని. అక్కడ కూర్చుని కులాసాగా నాకు చిన్న సాయం చేస్తావా అని అడిగాడు ఆ బిచ్చగాడిని. ఏం చెప్పాడంటే, ఇప్పుడు నువ్వు వాయించావు కదా పాట, అది నాకు కూడా నేర్పుతావా, ఆ వాయిద్యం నాకు కూడా నేర్పావా, నేర్చుకోవాలంది నాకు అని చెప్పాడు. ఇక్కడ శిష్యుల మన శిష్యులు అలాగే ఆయన కోసం అభిమానులు ఏదో ఏడుస్తున్నారు, విలపిస్తున్నారు, ఈయన చచ్చిపోతాడు రెండు గంటలు కన్నీరు. ఈయనకి అటువంటి అసలు భయం లేదు, బెంగ లేదు, ఏమీ లేదు. అనేసరికి ఆ బిచ్చగాడికి ఇవన్నీ తెలియదు కదా, తప్పకుండా స్వామిని నేర్పిస్తానని చెప్పేసి ఆ కూర్చుని పాడుతూ ఆ పాట, ఆ వాయిద్యం ఎలా వాయించాలో అంతా చెప్పాట. మీన దాన్ని సాధన చేస్తూ ఒక గంట పాటు, అరగంట పాటు ఆ పాట, ఈ వాయిద్యం కూడా, లైర్ వాయిద్యం కూడా వాయించడం నేర్చేసుకున్నట. ఒక సాధన చేసేట అరగంట. మొత్తం మీద ఒక గంటలో ఇంకా ఆ బిచ్చగాడు సపోర్ట్ లేకుండా ఈయన పాట పాడుకుంటూ ఆ వాయిద్యం చేసి తన్మయత్వం పొంది అందులో లీనమయ్యాడు. అమ్మయ్య, ఈ లైర్ వాయిద్యం కూడా వాడు నేర్పాడు మా అని చెప్పి అనుకున్నట్ట. అది కూడా నేర్చుకున్నట్ట. వీళ్ళు ఇంకా అతను లైర్ వాయిద్యం ఏదో నేర్పి ఆ బిచ్చగాడికి ధన్యవాదాలు చెప్పాడు. ఆ గంట అయిన తర్వాత మనం నేర్చుకున్నాం, ఆ పాట కూడా మనకు వచ్చేసిందని ఆనందపడుతున్నట్ట. మళ్ళీ పైగా ఇంకొక అక్కడ రెండు గంటల కాలంలో ఆయన బతికే కాలంలో ఒక గంట వెళ్ళిపోయింది. ఈ లైర్ వాయిద్యం నేర్చుకుంటున్నాడు.
చూడండి ఎలా ఉందో. ఒక పక్కన ప్రాణానికి గండం, గండం ఏంటి, చావే, మరణమే. అటువంటి పరిస్థితుల్లో ఇలా అప్పుడు ఇంకా అక్కడే ఉండి ఏం జరుగుతుందో అని చూస్తున్నటువంటి ఆ శిష్యులు వచ్చి కొంతమంది, గురువుగారు ఏంటి అసలు మీ పద్ధతి ఏంటి, మీ ప్రవర్తన ఏంటి, ఈ మరణం ఇంకో గంటలో ఆసనమైందన్నా మీరు ఇలా ఆనందంగా ఉంటున్నారు ఏంటి, మీకేం నాకు అర్థం లేదంటే ఆయన అన్నట్ట, ఒక మాట చెప్తాను వినండి, జీవితం అంటే నేర్చుకోవడమే, జీవితం అంటేనే నేర్చుకోవడం, మరణం గురించి ఆలోచించడం జీవితం కాదు అని చెప్పాడు. ఎంత అద్భుతమైన వాక్యాలు మనం ఒక్కసారి socrates చెప్పినటువంటి, ఎందుకంత తత్వవేత్త, ప్రపంచం మెచ్చుకున్న తత్వవేత్త, ప్రపంచం గౌరవించే తత్వవేత్త అంటే జీవితం అంటే నేర్చుకోవడమే. బతుకున్నామంటే దాని అర్థం నేర్చుకుంటూ ఉండాలి, ఏ క్షణం కూడా వృధా చేసుకోకూడదు. మరణం గురించి ఆలోచిస్తే మరణం ఆగుతుందా? ఈరోజు నేను, రేపు నువ్వు, అందరం కూడా మరణం అనే స్వాగతించాల్సిన వాళ్ళమే కదా, మరణించాల్సిన వాళ్ళమే కదా. కాబట్టి నేను ఈ గంటలో నాకు ఎటువంటి రిగ్రెట్స్ లేవు. ఈ ఈ గంటలో నాకు లైర్ వాయిద్యం నేను నేర్చుకున్నాను. నాకు అవకాశం ఉంటే ఇంకో గంట నాకు జీవన కాలం ఉంది కట, ఆ గంటలో ఇంకేదైనా నేర్చుకునే అవకాశం ఉంటే నేర్చుకుంటాను అని చెప్పాట మహానుభావుడు. వానికి ఏం మాట్లాడతారు ఇంకా? జీవితం అంటే నేర్చుకోవడం, మరణం గురించి ఆలోచించడం కాదు. ఎంత అద్భుతమైనటువంటి తాత్విక రహస్యం అనాలా, తాత్విక సత్యం అనాలా, జీవిత సత్యం అనాలా. socrates ఇప్పుడు కూడా మనకు చెప్తే ఏ క్షణం కూడా వృధా చేసుకోకుండా ప్రతి క్షణం నేర్చుకుంటూ ఉండమని చెప్పి ఎంత అందంగా, చావు దగ్గరికి వచ్చిన మనకి చావు పేరు చెప్తేనే భయం వేస్తుంది. కానీ ఆ ఏమంటారంటే పెద్దలు అంటూ ఉంటారు, ఇది ఎవరు చెప్పారు, ఏ మహానుభావుడు చెప్పారు, చావు గురించి నిత్యం భయపడుతూ ఉంటాడు ప్రతి మనిషి, కానీ అది రాకూడదని కోరుకుంటాడు. అది వచ్చినప్పుడు వీడికి ఏం తెలియదు, అది వచ్చిందో పోయిందో కూడా తెలియదు. కానీ వచ్చి తనకు తానుగా వచ్చేటప్పుడు దానికి ఇంకా భయపడే ఉపయోగం లేదు. చావు ఎవడో కోరుకోడు, కానీ చావు గురించి చింతిస్తూనే ఉంటాడు. అది వచ్చినట్టుగా కూడా వీడికి తెలియకుండా వీడిని ఎత్తుకెళ్ళిపోతుంది. చూడండి, ఆ తాత్వికవేత్త, తత్వవేత్త socrates మనకు ఒక అద్భుత సత్యాన్ని, జీవన సత్యాన్ని ప్రపంచానికి అందరికీ అందించాడు. అందించడమే కాదు, ఆయన చూపించాడు మార్గం. ఆ లైర్ వాయిద్యం అక్కడ నేర్చుకోవడం ఎందుకు? ఆయన చింతనతో పోతాను కదా ఏడుస్తూ కూర్చోవచ్చుగా. మరో ఖైదీ ఎవరైనా అయితే నాకేదో శిక్ష పడిపోతుంది, మరణ శిక్షని ఏడుస్తూ కూర్చుంటారు. వాళ్ళు అప్పటికే చెప్పారని, ఇంకో గంటలో మీరు విషం తాగి భూలోకాన్ని వదిలి వెళ్ళిపోతారు, దేహత్యాగం చేసి చెప్తారు. అయితే ఏమిట్రా, ఇంకా గంట టైం ఉంది కదా, నేర్చుకుందాం అని చెప్పాట socrates. జీవితం అంటే నేర్చుకోవడం, మరణం గురించి ఆలోచించడం కదా. ప్రతి క్షణం మనం బతుకున్నామంటే దాని అర్థం ఏంటంటే ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలనే పరమ సత్యాన్ని socrates, గ్రీక్ తత్వవేత్త, ప్రసిద్ధ తత్వవేత్త ఆయన అందించాడనమాట. ఇది socrates మొత్తం జీవితంలో ఏం జరిగిందో ఆయన తత్వశాస్త్రం గురించి అందరూ చదివి ఉంటారు, చాలామంది చదివి ఉంటారు. తత్వ తత్వవేత్తలు గురించి వాళ్ళు చెప్పినటువంటి ఫిలాసఫీ నేర్చుకున్నారు. కానీ ఈ కథని ప్రముఖంగా చెప్పుకుంటారు అనమాట. మరణాన్ని ఆనందంగా స్వీకరించాడు, స్వాగతించాడు socrates. అదే కాకుండా ఆ మరణించే క్షణం వరకు ఏదో ఒకటి నేర్చుకోవాలని తపిస్తున్నాడు, అలాగే నేర్చుకుంటున్నాడు అనమాట. అటువంటి మహానుభావుడు, అటువంటి తత్వవేత్త, ఫిలాసఫర్, ప్రపంచ ప్రసిద్ధ తత్వవేత్త socrates చెప్పినటువంటి ఈ తాత్విక చింతన మనం కూడా అలవర్చుకోవాలి. తాత్విక రహస్య ఆకలింపు చేసుకోవాలి. ఎవరైనా సరే ఇప్పుడు socrates గురించి ఈ కథ వచ్చింది కాబట్టి మరణం గురించి ఆలోచించడం కాదు జీవితం అంటే. జీవితం అంటే నేర్చుకోవడమే. మనం కూడా వృధా చేసుకోకుండా ఇంకో విషయం ఇంకో విషయం ముఖ్యంగా మరణం గురించి భయపడకుండా మన జీవితంలో ప్రతి క్షణం socrates గారు చేసినట్టుగా చెప్పినట్టుగానే నేర్చుకుంటూ మన జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలి. Thank you.